హాయ్, నమస్తే. నేను మీ Rapolu Bhasker, high court advocate. దేశవ్యాప్తంగా చాలామంది ఉమెన్ డిజేబుల్డ్ పర్సన్స్ చాలామంది ఉంటారు. వాళ్ళ మీద ప్రేమతోటో వాళ్ళ డిజేబుల్డ్ పర్సన్స్ అనేటటువంటి కోణంలో వాళ్ళ తల్లిదండ్రులు లేదా బంధువులు లేదా అక్కచెల్లెళ్ళు కొన్ని ఆస్తులు ఇస్తుంటారు. ఎందుకంటే ఆస్తి ఉంటేనన్నా ఒక మంచి లైఫ్ పార్ట్నర్ దొరుకుతాడు, ఇబ్బంది పెట్టకుండా చాత్తడు అనేటటువంటి కోణంలో ఈ డిజేబుల్డ్ ఉమెన్స్ మీద ఆస్తుల్ని రిజిస్ట్రేషన్ చేయటం, ఇండ్లు, ప్లాట్లు, వ్యవసాయ భూముల్ని రిజిస్ట్రేషన్ చేయటం అనేది జరుగుతా. ఇట్లా ఆస్తుల పేరుతోటి ఆస్తుల మీద ప్రేమ కొద్దీ డిజేబుల్డ్ ఉమెన్స్ని చాలామంది పెళ్లి చేసుకుంటారు. సంవత్సరం రెండేళ్ళు కాపురాలు చేసిన తర్వాత, ఆస్తి తీసుకున్న తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత ఏదో రకంగా భర్త ఆమె నుంచి వేరు కావాలని రకరకాల ప్రయత్నాలు, ఇబ్బందులు పెట్టే పని, విడాకుల కోసం దరఖాస్తులు పెట్టేటువంటి పని, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఒకటి గుర్తుంచుకోండి, ఒక భార్య భర్త మధ్యన డైవర్సులు మంజూరు చేయాలంటే కోర్టులు బలమైనటువంటి కారణాలు ఉండాలి. బలమైనటువంటి కారణాలు లేకుండా ఏ భర్తకు భార్యకు కోర్టులు విడాకులు ఇవ్వవు. కానీ చాలామంది డిజేబుల్డ్ ఉమెన్ భర్తలు విడాకుల కోసం పోయి దరఖాస్తులు ఇస్తే పెడితే నేను అయిపోయింది, డైవర్స్ వచ్చింది అనేటువంటి కోణంలో భయపడి పోయి వాళ్ళ భర్తలకు డైవర్స్ ఇస్తున్నట్టుగా కొంత సమాచారం మనకు ఈ డిజేబుల్డ్ ఆర్గనైజేషన్స్ లీడర్ల ద్వారా తెలుస్తాం. మీరేం భయపడాల్సిన పని లేదు. బలమైనటువంటి కారణం ఉంటే తప్ప డైవర్సులు రావు. మీరు తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి, జాగ్రత్తగా ఉండండి. ఏ రకమైనటువంటి ఇబ్బందులు ఉన్నా మీరు ఒక డిజేబుల్డ్ ఆర్గనైజేషన్ సంబంధించినటువంటి వ్యక్తులుగా ఉన్నటువంటి మమ్మల్ని మీరు సంప్రదించండి, కావాల్సిన న్యాయ సాయం చేస్తాం. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.